మీరందరూ ఇంత పొద్దున్నే ఏడు గంటలకు మరి ఇళ్ళ నుంచి ఒక పండుగ వాతావరణంలో మన ఇళ్ళకు ఇప్పుడే సంక్రాంతి వచ్చినట్టుగా, ఇప్పుడే మన ఇళ్ళ నాగోబా జాతర పండుగ వచ్చినట్టుగా మీరు ఈరోజు దరఖాస్తుల కార్యక్రమంలో పాల్గొనడం చాలా చాలా సంతోషం. తప్పకుండా స్కూల్ గురించి కానీ, నీళ్ళ గురించి కానీ, పోడు భూములది కానీ, ఇండ్ల సమస్య కానీ, ఏ సమస్య ఉన్నా మీ ఆడబిడ్డలాగా నేను మీకు అందుబాటులో ఉండి సేవ చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సేవ చేసే ప్రభుత్వం, పేదలకు భూములు ఇచ్చే ప్రభుత్వం, పేదలకు పని కల్పించిన ప్రభుత్వం. వంద రోజుల పని తెచ్చింది ఎవరు? సోనియా గాంధీ గారు. పోడు భూముల హక్కు చట్టం తెచ్చింది ఎవరు? సోనియా గాంధీ గారు. అదేవిధంగా ఇక్కడ కనపడేటువంటి ఇల్లు కూడా ఆనాటియే. ఈ రోజు వరకు ఇల్లు లేక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇది గడీల పాలన కాదు, గల్లీ బిడ్డల పాలన కాంగ్రెస్ పాలన అంటే. అందరూ కూడా మీ ఆడబిడ్డలా నన్ను దీవించినందుకు పేరు పేరున నమస్కారాలు. మేడం అని అనొద్దు, సీతక్కనే. మేడం లేదు, మేడం అంటే దూరం దూరం అయిపోతాం. seethakka అంటేనే మీ అక్క, మీ చెల్లె, నేను. అదే గుర్తుపెట్టుకోండి, అదే స్వాస్థ్యం. పదవులు స్వాస్థ్యం కాదు, విలువలు స్వాస్థ్యం, మంచి పనులు స్వాస్థ్యం. కాబట్టి మీరు ఎప్పుడైనా నన్ను seethakka అని పిలవచ్చు. మీరు ఇక్కడికి అందరికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
It's not a game, it's a rage thing.